Audio Jungle. Audio Jungle.
నమస్తే, నేను ప్రియా, జయం న్యూస్కు స్వాగతం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. విజయవాడ బెజవాడలో పెళ్లి పేరుతో మోసం. పెళ్ళై ఓ బిడ్డ ఉండి పెళ్లి చేసుకుని మోసం చేసినట్లు ఫిర్యాదు చేసిన బాధితుడు. కర్ణాటకకు చెందిన గుణం దుర్గాప్రసాద్ను వివాహం చేసుకున్న పల్లవి. మధ్యవర్తులుగా మహిళలు ఆన్లైన్ ద్వారా కుదిర్చిన వివాహం. పెళ్లి సమయంలో నాలుగున్నర లక్షలు ఇచ్చిన పెళ్లి కొడుకు. వారం క్రితం దుర్గమ్మ గుడిలో వివాహం. పెళ్లి తర్వాత పల్లవికి గతంలో పెళ్లి జరిగినట్లు గుర్తించి పోలీసులకు ఫిర్యాదు చేసిన బాధితుడు దుర్గాప్రసాద్. విచారణ చేపట్టిన పోలీసులు.
మాది కర్ణాటక కొప్పళ జిల్లా గంగావతి తాలూకా దేవీ క్యాంపు. ఇక్కడికి ఒక అమ్మాయి ఉందని ఫోటో పంపించారు. మేము చూస్తాకు వచ్చాము. కృష్ణనగర్ అని అక్కడ ఒక దుక్కున ఫేక్ చేసి ఒక అమ్మాయిని ఒక తల్లిగా సృష్టించి చూపించారు. చూపించాక ఆధార్ కార్డు కాపుల అమ్మాయి అని చూపించారు మాకు ఫేక్ చేసి. ఐదో తారీఖుని పెళ్ళయింది. అయాల యాభై వేలు ఇచ్చాను చూపించున్నాడు. మళ్ళీ మూడు లక్షల యాభై వేలు పెళ్ళైనాడు ఇచ్చినాము ఇచ్చాము. ఇలాగ మోసం చేసి అక్కడికి వెళ్ళాక మేము పెద్ద ఫంక్షన్ చేసాము. పది లక్షలు ఖర్చు పెట్టి చేసి అన్నీ అయిపోయాక మూడో రోజుని పెద్దోళ్ళు చేద్దామని చేసాము. చేశాక నన్ను ముట్టుకోవద్దని పక్కకిండింది. సర్లే అని రెండు రోజులు అడ్జస్ట్మెంట్ అయ్యాక చేద్దా ఏదో చేసుకుంటారులే అని మేము ఊరుకున్నాం. వెళ్ళిపోదామని ఎసుకోపోదామని చాలా ట్రై చేసింది. మేము అనుమానం వచ్చి పట్టుకో అలాగే చూస్తూ ఉన్నాం, అందరూ కాపలా కాసుకుంటాను. ఒక కుర్రోడు వచ్చి అన్నగారని వచ్చాడు. ఆడు బోకరు ఒకడు వచ్చి ఆడు మూడో రోజున వచ్చేసాడు. ఇక్కడికి వచ్చేసిన కాడే వచ్చేసాక రెండు గంటలకి నాకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, నా పిల్లలు ఏడుతున్నారు, నేను వెళ్ళిపోవాలి. ఐదు రోజులు బోకర్లో అగ్రిమెంట్కి నాకు యాభై వేలు ఇచ్చారు. రెండు తులాలు మూడు తులాలు బంగారం వేస్తారు, అవి పట్టుకొచ్చేసుకుంటాను, పట్టుకొచ్చేసుకో, మేము తీసుకొచ్చేస్తాం నువ్వు రాలేకపోతే అని చెప్పారు. మేము ఇక్కడ తీసుకొచ్చాము. ఇప్పుడు పొద్దున్న తీసుకొచ్చాం. పొద్దున్న తీసుకొచ్చాక ఆ బోకర్లు పట్టుకుంటే ఏం చేసుకుంటావో, కేసు పెట్టుకుంటావో, ఏం చేసుకుంటావో చేసుకో అన్నారు. మేము దానికి కేసు మీడియాని కాకేసి మేము దీన్ని కొద్దిగా మాకు అన్యాయం జరగకుండా న్యాయం జరగాలని మేము చేసాం. మాకైన అన్యాయం ఇంకోళ్ళకి అవ్వకూడదని మేము పోరాడుతున్నాం దీన్ని.
కనబడ్డు అలా పట్టుకుని గట్టిగా.
చెప్పండి, ఇగో ఆధారాలని చెప్పండి.
ఇది ఇది వాళ్ళ అన్ని అని తీసుకొచ్చింది. విజువల్ తీసుకుంటాను, తర్వాత మాట్లాడు.
విజయవాడ
గురుగారు, విజయవాడ కనకదుర్గమ్మ గుడి అని చెప్పండి.
అమ్మవారి కనకదుర్గమ్మ గుడి అని చెప్పండి సార్.
వాళ్ళు ఎవరండి? ఆ ఫోటోలో ఉన్న లేడీస్ ఎవరు?
ఈ అమ్మాయి అండి.
ఇక్కడ ఇక్కడ
పెద్ద పెద్ద క్యాంపులు ఉన్నాయి.
వివరం చెప్పండి. అమ్మవారి గుడిలో చేద్దామని ఎవరు అని చెప్పండి.
వాళ్ళే ఫస్ట్ ఫస్ట్ అమ్మవారి గుడిలో చేద్దామా అక్కడ చేద్దామంటే మేము రెండు రోజులు ఆలోచించి చెప్తాము, నాలుగు రోజులు ఆలోచించి చెప్తాము.
మీరు చెప్పండి.
అక్కడ చేస్తే మేము వస్తాం పది మంది, మీరు ఛార్జీలు పెట్టుకోవాలని చెప్పారు. పది మంది కాకపోతే ఇరవై మంది రాండి, మేము ఛార్జీలు తీస్తాము, మళ్ళీ మిమ్మల్ని పంపిస్తాము. అక్కడ మేము మాకు అమ్మవారి గుడి ఉంది, దేవీ క్యాంప్లో దేవస్థానం ఉంది. అది మరి అడ్జస్ట్మెంట్ అయ్యేదాకా మనం ఇచ్చేయకూడదు అనేసి ఈ కుర్రోడు ఏం మాట్లాడలేదు. ఆ పిల్లకి ఏం కావాలో ఒక్క జత బట్టలు వేసి రాలేదు. మళ్ళీ ఒక పదివేల రూపాయలు బట్టలు తెచ్చారు అక్కడ అమ్మాయికి. అక్కడ కాటికలో తీసుకున్నాం మా ఏరియాలోను తీసుకొని బట్టలు కట్టి పెట్టాం. ఎస్కోపోదాం చాలా ట్రై చేసింది.
పెళ్లి జరిగిన ఆధారం
మే పెళ్లి చేసిన ఆధారం
పట్టుకో, ఎలా పట్టుకో, నువ్వు కట్టు పట్టుకో.
మేము కర్ణాటక నుంచి వచ్చి అమ్మవారు అని చెప్పారు. చెప్తే సర్లే అమ్మ బాబు బాగాలేదు అంటున్నారు, అమ్మ బాగాలేదు అంటున్నారు, సర్లే రెండు లక్షలు పోతే పోనీలు ఆవిడకి ఇద్దాం, రెండు లక్షలు ఈ బోకర్లు చూపించిన వాళ్ళు తింటారని చేసాము. చేశాక వాళ్ళకి ముప్పై ఐదు వేల రూపాయలు ఇచ్చారని ఆ పిల్ల అంటుంది. మాకు ముప్పై ఐదు వేలు ఇచ్చారు, ముప్పై ఐదు వేలు తెచ్చిచ్చామంటే తెచ్చిచ్చేస్తాము, కానీ బోకర్లో ఇది మీరు మాట్లాడుకోండి అంటుంది.
సరే సార్, మీకు ఆ అమ్మాయి గురించి మీకు ఏం తెలుసు?
మాకు ఇంకేం తెలిస్తే ఐదు రోజులు ఉంది, ఐదు రోజులు ఇదే మాకు రామాయణం జరిపోయింది. అక్కడ పోలీస్ స్టేషన్ దగ్గర తిరిగామా, ఇక్కడ పెద్దల దగ్గర తిరిగామా, దీన్ని ఏమన్నా ఒక న్యాయం చేసుకుందాము, మాకు జరిగిన అన్యాయం ఇంకోళ్ళు జరగకుండా మేము చేసిన పని ఇది.
అది ఆ అమ్మాయి తీసుకున్నామంటే
అయితే ఇప్పుడు వాళ్ళు డబ్బులు ఇచ్చేస్తారు మేము పట్టుకుపోదామని కాదు, మాకు జరిగిన అన్యాయం ఇంకోళ్ళు జరగకూడదు. మొన్న ఐదు రోజుల క్రితం వాళ్ళకి అయిందంట, రెడ్ల కుర్రోడికి అయిందంట. ఇలాగే ఫేక్ చేసుకుంటా పోతే ఒక రకమైన రైతు ఏమవుతారు? పెళ్ళి అవున వాళ్ళకల్లా ఇలా చేసుకుంటా పోతుంటే ఈ బోకర్లో ఈ ఇది నడిచేది ఎలాగని బోకరు ఫోన్లోనే పరిచయం పరిచయం.
ఏ ఊరు ఏ ఊరు?
భవానీ,
ఈ భవానీ ఒక ఆవిడ, శాలిని ఒక ఆవిడ,
శాలిని అని ఉన్నారు. అప్పారావు,
అప్పారావు అని ఆటో తోలుతాడు,
పార్వతి,
పార్వతి ఒబ్బ ఒక ఆవిడ.
విమల,
ఈ నలుగురు పేరు మాకు తెలుసు.
పెళ్ళి ఎక్కడ చేశారండి?
దుర్గమ్మ గుళ్ళో.
దుర్గమ్మ గుళ్ళో చేసాం.
ఏ తారీఖున చేశారు?
ఐదో తారీఖుని
ఎంత అమౌంట్ ఇచ్చారు ఆ టైంలో? పెళ్ళి అయినప్పుడు ఎంత అమౌంట్ ఇచ్చారు?
మూడు లక్షలు ఇచ్చాం.
మూడు లక్షలు ఇచ్చారు.
టోటల్ నాలుగు లక్షల రూపాయలు ముట్టినాయి వాళ్ళకి. మేము అక్కడ ఖర్చు పెట్టుకున్నది ఒక ఆరు లక్షలు అయింది.
పది లక్షలు.
పది నుంచి పదకొండు లక్షల రూపాయలు ఖర్చు వచ్చింది. మళ్ళీ ఇవాళ పన్నెండు మంది వచ్చాం కార్లు వేసుకొని, రెండు కార్లు వేసుకొని. ఇవాళ ఏం లేదంటే యాభై వేలు అవుతుంది మా ఖర్చు. వాళ్ళు చిన్న రైతులు, ఎవరో ఒకళ్ళ దగ్గర గుమస్తా చేసి చేసుకున్నవాళ్ళు.
ఇక్కడ పొద్దున్న పిలిచి మీకు ఏం చెప్పారు? ఇక్కడ ఎవరి దగ్గరికి వెళ్ళారు మీరు పొద్దున్న నుంచి?
పొద్దున్నుంచి పోలీస్ స్టేషన్, ఇది స్టూటో పోలీస్ స్టేషన్కి వెళ్ళాం, One town police స్టేషన్కి వెళ్ళాం.
One town one town.
అక్కడికి వెళ్తే ఇక్కడ అక్కడే ఎంగేజ్మెంట్ అక్కడే అయింది చూపించారు పిల్లని. ఆ స్టేషన్ కాడికి వెళ్ళన్నారు. ఇప్పుడు సీఏ గారు వచ్చారు. ఇప్పుడు వెంటనే వాళ్ళ ఇద్దరిని పట్టించుకొస్తామని ఇద్దరిని పంపించారు. ఇతను బాగా సహకారం చేస్తున్నాడు. మరి మాకు మా కర్ణాటకలో పెడితే ఇక్కడ ఎక్కడ పెళ్ళి అయింది అక్కడే పెట్టాలన్నారు. అక్కడ ఎఫ్ఐఆర్ రాయకుండా మొత్తం మ్యాటర్ అంతా రాసుకున్నారు. ఇక్కడే న్యాయం జరగకపోతే.